రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 17వ తేదీ 11వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. చూద్దాం మరి ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తుంటే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. దేశీయ పైరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి?
120.
1,20,000, 1,20,000గా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు. ఈయన పుల్లు ఉన్నాయంటారా? కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
యాభై.
ప్యాపిలి. నెంబర్ చెప్పండి ఇది.
93 90 25 45 97.
93 90 25 45 97. భరోసా బాగున్నాయంటారా? ముందుకెళ్దాం. ఉన్నాయనా? ఏం చెప్పినారు కాడి రేటు?
1.30 అన్న.
1.30, 1,30,000, 1,30,000 ఉన్నాయంటారా?
ఆ రోజు ఫుల్ గ్యారంటీ.
సేద్యానికైతే.
ఫుల్ గ్యారంటీ అంటే.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
హ్యాపీ.
ప్యాపిలి.
76 74 97 16 97.
76 74 97 16 లాస్ట్ 97 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నమస్తేనా. ఏ పక్కన మీడే ఉన్నావా? ఒకటేనా ఈ వారము?
ఒకటేనా?
ఏం చెప్పింటారు ఎద్దు రేటు?
ఇది 60 చెప్తే మనం.
60,000 ప్రైస్. మరి 60,000గా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్క.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకోళ్ళు.
సంతేకోళ్ళు. నెంబర్ చెప్పండి.
63 05 04 16 58.
63 05 04 16 లాస్ట్ 58. ఇది మూడు జతలు నీ దగ్గర ఉన్నాయా?
ఇంటికాడ మూడు కాడలు ఉన్నాయి చూడు. ఇంటికాడ ఉన్నాయి. ఆరు ఆరు బళ్ళు, కడ బళ్ళు.
ఆరు పళ్ళు, కడుపు పళ్ళు. ఏ రేట్లో ఉన్నాయి కళ్ళమ్మ అవి?
అది 1.60 ఒక జత, 1.70 ఒక జత, 1.20 ఒక జత.
భరోసా ఏం చెప్తారు?
గ్యారంటీ. కట్టి చూసుకుని మాట్లాడాను.
వాట్సాప్ మీ నెంబర్కి వాట్సాప్ ద్వారా ఫోటో వేస్తారా?
వేస్తాం.
మంచి మాట. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు. రేట్ ఏం చెప్పిండారు ఇక్కడ?
1.15 చెప్పిన.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారనా?
సంతెకుడ్లూరు.
సంతేకుల్లూరు. బాగుపోతున్నాయా?
బాగుతాం.
నెంబర్ చెప్పండి.
95 73 75
95 73 75 31 లాస్ట్ 49 అట. ఈ విధంగా నమస్తేనా, బాగున్నారా? ఈ విధంగా కనిపిస్తుంది. ఒకటే ఉందా?
ఒకటి.
ఏమన్నా పుల్లు ఉందా, కలిపిందా?
పళ్ళు అయిపోయింది.
పళ్ళతే కలిపింది. రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
రేటా 65 చెప్పి.
65,000 ప్లస్. మరి 65,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పుచ్చకల్లి మాడ.
పుచ్చుకాయలమాడ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
93 47 84 49 09.
93 47 84 49 లాస్ట్ 09 ఫ్రెండ్స్. మరి ఈ వారం పోయిన వారంతో ఈ వారంతో పోల్చుకుంటే మార్కెట్ పోయిన వారం కంటే ఈ వారం ఎదుసం బాగానే ఎక్కువ కనిపిస్తుంది. మరి చూద్దాం, అట్లానే ముందుకెళ్దాం. ఈ విధంగా ఉంది కదా. రైట్, ముందుకెళ్దాం.
వస్తాను. ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి?
1.30 చెప్పాను.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం అనా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
రెండు తొమ్మిదిలు.
రెండు తొమ్మిదిలు.
59.
59.
76.
76.
898.
98.
06.
06. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది, మంచి కలర్లో ఉంది. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. జోరుగా బేరాలు సాగుతున్నాయి ఫ్రెండ్స్. మరి బేరనా? మీ రేట్ ఏం చెప్పారు?
రేటా? ఒక అంత బాయన ఆరు పట్టుకంటే 66.
66కి అయితే పట్టిస్తాం.
పట్టిస్తాను.
మంచి మాట. మరి తెగొట్టే బేరం చెప్పాడు ఫ్రెండ్స్ మరి అన్న. ప్రస్తుతానికి గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
66కి అయితే పట్టిస్తాను. గెలము రెండు పక్కలు పోతే పెట్టుకుని లేకుంటే అయితే నాకు వాపస్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసిగి.
నంబరా? 8.
8.
0.
0.
00.
00, 800.
చూపి పండ్లు.
చూడు,
2, 4, 6.
8 అయినాక 00. 00 మరి 8.
మరి 8.
8 అయినాక 7.
7.
7 అయినాక 8.
8.
8 అయినాక 2.
2.
2 అయినాక 0.
0.
4.
4, 3.
పో, లేడే.
నడిపి చూస్తున్నారు ప్రస్తుతానికి. ఏయ్. ఈ విధంగా ఉంది. మరి కావాల్సిన వారు నేరుగా మాట్లాడొచ్చు. ఏం చెప్తున్నారు కాడి? 1,25,000, 1,25,000 చెప్తున్నారు. వాళ్ళు కలిపినా ప్రస్తుతానికి పుల్లెద్దు కానివ్వండి, కాడి కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. కోసిగి వాసేస్తుంది, ముందుకెళ్దాం.
మూడు మరి.
మూడు ఒకరివే ఇవి.
జత ఉండే చూడండి దీనికి. రెండో చూడు. వాళ్ళు ఒంటి కిలోమీటర్ పోతే జత ఉండే చూడు, రెండు. పడిగిందా ఏడదా?
ఈ విధంగా ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఇవి 1,75.
1,75,000, 1,75,000 రేట్ చెప్తున్నారు. భరోసా.
మనం నీ పని కూడా జరగాల చిన్న.
ఒకటే ఉండదా? ఏం చెప్పిండ రేటు? 75,000 ప్రైస్. మరి ఒక్కటే ఈ విధంగా కనిపిస్తుంది. 75,000కి అయితే పైన రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు.
రెండు పక్కలు గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి. నెంబర్ చెప్పండి మీది.
60, 85.
85.
55.
55.
88.
88.
43.
43.
68.
లాస్ట్ 68. ఇది ఒకేదేనా మీది?
ఇదొకటి, ఇంకా ఒక జత, ఒక జత, రెండు జతలు.
ఈ సీమ కూడా మీవేనా?
మావేనా.
ఫ్రెండ్స్, మరి ఈ సీమ అయితే సింగిల్ కానివ్వండి, ఇప్పుడు 1,75,000 చెప్పారు కదా ఈ కాడి, ఇవి కానివ్వండి, ఏవి నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ఇవి ఒకరివే. ఇప్పుడు కాడి రేట్ కానీ ఇక్కడ 1,20,000, 1,20,000 ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు.
కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మలిగేలు.
మలిగేలు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం ఈ కాడి కానివ్వండి, ఇది ఒక్కటి కూడా మీదేనా ఇది? ఇది ఒకటి రేట్ ఏం చెప్పారు?
ఇది 60,000 చెప్పి.
60,000 ఫ్రెండ్స్, మరి 60,000 ఐదు వేలు రేట్ చెప్తున్నారు.
గ్యారంటీ. నంబర్ నాది కాదు, ఎద్దులే చెప్తారు.
భరోసా?
బ్రహ్మాండంగా. నువ్వు ఏడైనా కట్టి చూసుకోవచ్చు ఇట్లా.
ఈ కాడి పైన భరోసా అయితే?
ఫుల్ భరోసా.
93.
92.
92.
64.
64.
58.
58.
28.
లాస్ట్ 28. నమస్తేనా? నమస్తే. నమస్తే. హై, ఏం తగిలేపో. రైట్, ముందుకెళ్దాం.
ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి?
కడపలు వేసినాను.
కడుపులు వేసినాయా? రేట్గా నేను చెప్పారు 1,15,000 ప్రైస్.
1.15 చెప్పినాను.
మరి 1,15,000గా చెప్తున్నారు. దేశీయ పేరు సీమా కాడి.
బాగున్నాను.
మీ నెంబర్ చెప్పండి. 6344
63 ఫస్ట్
సారీ ఫ్రెండ్స్, మరి 6304511230.
04 30.
ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు కడుపులలో ఉన్నటువంటి కాడి.
మంచి అంత.
ఇది పేపర్లో అంకలాప అనేది. ఇది ముందు సిమ్ కార్డ్ కాంటాక్ట్ చేసాం కదా, ఆ నెంబర్తో పాటు ఈ ఎద్దు ఏమన్నా ఇస్తే కూడా మాట్లాడచ్చు. జెర్సీ పేరుకు ఉంది. నమస్తేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా కిలా పేరు కనిపిస్తున్నాం. పళ్ళు ఉన్నాయనా కాడి?
నాలుగు నాలుగు బోళ్ళు
2 4 పళ్ళు అనేవి ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
1.20 చెప్పినాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
చంద్రనాగలాపురం అని ముందరి దగ్గర.
ఎమ్మిగనూరు దగ్గర ఎస్ నాగలాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
93 47 84 23 31.
93 47 84 23 31. ఏ నెంబర్లతో ఉన్నాయి ఏం లేదా?
లేవు నాకు కొట్టినారు.
పళ్ళు వరుసలో ఉన్నటువంటి కాడి.
ఏ మమ్మల్ని పరగాని ఫోటో తీసుకోపా.
దాంట్లో ఏముందినా జబర్దస్త్ తీద్దాం మీడా. ఆరేనా మీ పేరు పేదైనా?
ఈ పిల్లి చెప్ప ఎవరనుకున్నా మిమిక్రీ చెప్ప.
అవునా, మీ పేరు పేదైనా?
ఓ మరి చంద్రబాబు నాయుడు లెక్క చెప్తారు. చెప్పు చెప్పు చెప్పు, ఏ చెప్పు, లే చెప్తా లేదు చెప్పు.
ఏ చెప్పండి, దాంట్లో ఏముందా? సిగ్గుపడతాడు ఆయన మరి.
అట్లా ఆ గొంతు పెట్టుకొని బాగా సంత బాగా జరుగుతుంది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా పేరు పేదైనా?
శ్రీనివాసులు చిన్నపల్లి
ఎక్కడి నుంచి వచ్చారు? చెన్నంపల్లి. ప్రస్తుతానికి ఈ వారం సంత కొన్నికి వచ్చినారా అమ్మనికి వచ్చినారా?
కొనేకి వచ్చినాము. రేట్లు కొద్దిగా ఎగబారినాయి,
రేట్లు ఎక్కువ చెప్తున్నారంటారా? ఎద్దు బాగానే కలిసిందంటారా?
బాగానే కలిసింది. రేట్లు ఎక్కువ చెప్తున్నారు, కుదరడం లే.
ఇంకా ఏం కుదరలే. రైట్, మంచి మాట మరి.
వస్తారు కదా.
ఓకేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా సీమ కూర ఏమో మీదేనా ఇది? ఏమైనా పళ్ళు ఉందా?
రెండు వందలు
2 పళ్ళు ఉంది. రేట్గా నేను చెప్పారు 55,000 ప్లస్.
55 అన్న.
మరి 55,000 కోడి పైన రేట్ చెప్తున్నారు.
రెండు వైపులా వస్తుంది చూడు.
గెలానికి ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరల్లా కోతిరల్లా.
కోతిరాలా. రైట్, నెంబర్ చెప్పు.
8374672458.
8374672458. మీ పేరు?
రాజు.
రైట్, ముందు పట్టుకో.
ఈ విధంగా ఉంది కుర్ర. రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దూడ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కావాల్సిన వారు నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం.
రెండు కాడినారంటాడు.
ఇంకా ఆల్మోస్ట్ సంత కూడా కంప్లీట్. మరి ఎంత వ్యాపారమైన ఎద్దులు కట్టేసి వెళ్ళారు. ప్రస్తుతానికి ఈ వారం ఈ విధంగా కనిపించింది మార్కెట్ అయితే. ఎవరికైనా నచ్చితే అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా తుమ్లంబీడు వాసేసి ఎద్దులు వచ్చింటే ఇంకా ఒక 15 నిమిషాల వీడియో ఉంటుండే, కానీ మనకి 10 నిమిషాల వీడియోనే ఉంటుండే. మంచి మంచి సైజులు ఈ వారం అయితే వాళ్ళు ఏం పోలేదట పెద్దగా. ఏమో ఒకటి రెండు జతలు వేసుకొచ్చింటే ఆల్రెడీ ఇచ్చేసామని చెప్పారు. ప్రస్తుతానికి ఈ వారం ఇంతే మరి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.